అభయ టీవీ వీక్షకులకు స్వాగతం. ఫుడ్ అండ్ సివిల్ సప్లైస్ మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ఈరోజు తెనాలి పట్టణ పరిధిలోని బఫర్ గోడౌన్, వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రాంగణం మరియు civil supplies godowns Pinapadu, ration shop మరియు ఎండియు వాహనం ద్వారా సరుకులు పంపిణీ తనిఖీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా joint collector Rajakumari, Tenali sub collector Prakhar Jain మరియు జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ తనిఖీల్లో భాగంగా గోడౌన్లో అక్రమ సరుకు ఉన్నట్లుగా గమనించి వీటిపై తగిన చర్యలు తీసుకుంటామని నాదెండ్ల మనోహర్ గారు తెలియజేశారు.
అడుగుతున్నారు టోటల్ మీకు ఎన్ని గోడౌన్స్ ఉన్నాయి, ఎంత కెపాసిటీ?
పదిహేడు వేలు
ఇవి సెవెంటీన్ సెవెంటీన్
టోటల్
ఇది టెన్ థౌజండ్ సార్, అది సెవెన్ థౌజండ్.
సెవెన్ ఓనేమో ఇరవై రెండు సార్ అవకాడో.
Beverages godown twenty
ఇరవై రెండు అంటే
ఇరవై రెండు twenty two thousand
two thousand ton.
ఎంత is capacity?
కరెక్ట్గా చెప్పండి.
అంతేనా?
So
అంతే కెపాసిటీ.
అంతే.
thirty nine thousand total.
Wagon వచ్చింది జూన్ మూడు సార్, జూన్ మూడు మనకి స్టాక్ వచ్చింది wagon.
అది ఏ సీజన్ ఎప్పుడు?
Twenty three twenty four sir, same kharif.
జాగ్రత్త, వెనకాల పడతావు.
ఇది
వెళ్ళు మొత్తం నీకు తెలిసిన మళ్ళీ ఒకసారి.
మనం బాలే.
వే బ్రిడ్జ్ ఆపరేటర్ మీరు,
నేను మేనేజర్.
మీకు ఆ అవగాహన లేదా?
ఉంది ఉంది సార్.
జర మీరు జరగండి, ఆయన మాట్లాడండి. మీరు చెప్పలేరా?
సిఎస్సి వాళ్ళు లేదు లేదు సార్.
ఇంత ప్రాబ్లం ఏమైనా ఉందా? చెప్పండి, నిదానంగా చెప్పండి, ఏం పర్లేదు.
సి సిఎస్సి వాళ్ళు మా దగ్గర స్టోర్ చేస్తారు సార్. పర్ బ్యాగ్ వచ్చేసి ఫైవ్ రూపీస్ మాకు స్టోరేజ్ ఛార్జ్ ఇస్తారు, రెంట్ ఇస్తారు సార్. మేము స్టోర్ చేసుకుని వాళ్ళకి ఎంఎల్ఎస్ పాయింట్కి డెలివరీ కావాలన్నప్పుడు డెలివరీ ఇష్యూ చేస్తాం సార్. ఆర్ఓ ఇస్తారు, ఆర్ఓ ప్రకారంగా ఎంత క్వాంటిటీ ఇస్తారో దాని ప్రకారం ఇష్యూ చేస్తాం.
సో యావరేజ్ బస్తా ఎంత ఉంటుంది లైఫ్ మీ దగ్గర?
పీరియడ్ సార్, పీరియడ్ వచ్చి టూ ఇయర్స్ దాకా ఉంటుంది sir. One and half two years దాకా ఉంటుంది సార్.
two years వరకు ఉంటుంది. సో ఎట్లా స్టాక్ చేస్తారు మీరు?
స్టాక్ ప్లానింగ్ పన్నెండు ఎనిమిది పెడతాం సార్. బ్యాగ్ పెట్టేసేసి హైటు వేరే మన మన మండపేట అక్కడి నుంచి వస్తుంది sir receipt. Wagon movement only
so మీరు thirty nine thousand metric tons మీరు స్టాక్ చేస్తారు కదా,
thirty nine only seventeen sir. అది మిగతాది అది అది వేరే సార్. అది దాని మీద దాని వేరే మేనేజర్ ఉన్నారు సార్.
ఆ ట్వంటీ టూ ఎవరు చేస్తారు? మీకు సంబంధం లేదు.
లేదు సార్.
ఓకే, నేను అనేది ఏంటంటే that's fine. నేను అనేది మీరు నాకు ఒకసారి ఫిజికల్గా మీ ఫస్ట్ స్టాక్ ఎంట్రీ ఎక్కడ జరిగింది, మీరు ఎప్పుడు ఎక్కడ డిస్పర్స్ చేస్తున్నారు, అదొకసారి చూపించండి నాకు సిస్టమ్.
సార్ రిసీట్ సార్. సార్ బాలకృష్ణ అవును సార్, రెడీ వస్తుంది. నేను మన
మీరు కొత్తగా సర్వీస్లోకి రాలేదు కదండి.
లేదా పాత సార్.
ఎందుకు అట్లా మాట్లాడతారు మీరందరూ? అవగాహన ఉన్న వ్యక్తులు, మీరు అనుభవం ఉన్న వ్యక్తులు, మాట్లాడండి, కరెక్ట్ చెప్పండి.
ఫస్ట్ టైం కాబట్టి, ఫస్ట్ టైం సార్ అట్లా మాట్లాడుతున్నాను సార్. నాది కూడా దోనే పడుస్తాను సార్.
ఓకే అండి, పంతొమ్మిది పెద్దలు ఉన్నారు, జాగ్రత్తగా.